మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రభుత్వ జీవోల అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ వాయిదా పడింది. ప్రభుత్వ జీవోలను ఆన్లైన్లో అప్లోడ్ చేయడం లేదని కోర్టులో పిటిషన్ దాఖలైన సంగతి తెలిసిందే. విచారణలో భాగంగా పిటిషనర్ల తరపు లాయర్ల వాదనలను ప్రభుత్వ తరపు న్యాయవాది తోసిపుచ్చారు. పిటిషనర్లు చెప్పిన దానిలో వాస్తవం లేదని కోర్టుకు తెలిపారు. గతంలో సంతకాలు లేకుండా Online Upload చేసేవారని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు సంతకాలతో అప్లోడ్ చేస్తున్నామని ప్రభుత్వ తరపు న్యాయవాది తెలిపారు. రాజ్యాంగపరమైన సమస్యలు ఉన్నందున ఈ అంశానికి సంబంధించిన ఇతర తీర్పు ప్రతులను బెంచ్ ముందుంచాలని పిటిషనర్ల లాయర్లకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.